నేను బి అబ్దుల్ సత్తార్, కుప్పం నియోజకవర్గంలో కుప్పంలో ఉంటున్నాను. మా ఇంటి దగ్గర కరెంటు పోల్ వాలి ఇంటి మీద పడే ప్రమాదం వచ్చింది. వెంటనే మేము జననాయకులు అర్జీ పెట్టుకున్నాము. ఆ అర్జీకి వెంటనే తగు ప్రభుత్వ అధికారులు స్పందించి వెంటనే వచ్చి దాన్ని మరమ్మతు చేసి మా ఇబ్బందిని సకాలంలో వాళ్ళు పరిష్కరించినారు. మంచి విషయము. ఈ జననాయకుడు అనేది చాలా మంచి ప్రోగ్రాము, మంచి అవకాశము. ఎందుకంటే మా ఏపీ సీఎంతో మేము కలిసి డైరెక్ట్గా మా కష్టాలు, మా ఇబ్బందులు, మా సమస్యలు అన్నీ చెప్పుకునే దానికి ఒక మంచి అవకాశము. ఎందుకంటే ఎన్నో సమయాల్లో మేము అధికారులతో తిరిగి కష్టపడి ప్రయత్నించి మా ఫలితాలు ఏమీ ఫలితం లేదు. ఇప్పుడైతే మేము మా సీఎంతో డైరెక్ట్గా మేము రాతపూర్వకంగా మేము మాట్లాడుతున్నాము. మా మాటలు ప్రతి ఒక్క మాటకు మా సీఎం సార్ గారు బాగా గమనిస్తున్నారు మీరు. ధన్యవాదాలు. ఇలాగే ఇది ఇంకా కొనసాగిస్తే చాలా బాగుంది, చాలా మంచిదిగా ఉంది. నమస్తే సీఎం సార్ గారు.
జై జై చంద్రన్న, జై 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 జననాయకుడా, జై జై.